రైతుల విషయంలో వైసీపీ నేతలు నీతి సూక్తులు చెబుతున్నారని కూటమి నేతలు అంటున్నారు. రైతులను అవమానించేలా మాట్లాడిన వారు వైసీపీ పాలనలో పులివెందుల నియోజకవర్గంలో ఇరవై మంది కౌలుదారులు ఆత్మహత్య చేసుకుంటే కళ్ళప్పగించి చూసిన వారు హితోక్తులు చెప్పడం విడ్డూరం అంటున్నారు. వైసీపీ పాలనలో రైతు భరోసా కేంద్రాల ముసుగులో రైతులు నచ్చిన చోట ధాన్యం అమ్ముకోనీయకుండా కొందరు మిల్లర్లకే సరుకు వెళ్లేలా ఆంక్షలు పెట్టి దగా చేశారని స్వయానా మంత్రి నాదెండ్ల ఆరోపించారు. అంతేకాదు, జగన్ హయాంలో రైతు భరోసా కేంద్రాల నిధులు కూడా దుర్వినియోగం అయ్యాయని సీఎం చంద్రబాబుకు టీడీపీ ఎమ్మెల్సీ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఈ అంశం మీద షార్ట్ డిబేట్. సార్ లక్ష్మణ్ గారు, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు చాలా గర్వంగా చెప్తారు ఆర్బీకేలు వైసీపీ తీసుకొచ్చినటువంటి ఒక రెవల్యూషనరీ వ్యవస్థ అని చెప్పేసి. కానీ ఇదే ఆర్బీ కేంద్రాల ద్వారా రైతులని ముంచారని చెప్పేసి ఈరోజు నాదెండ్ల మనోహర్ కన్సర్న్ మినిస్టర్ అంటున్నారు. ఏంటయ్యా ఆయన అనేది అంటే, వారికి నచ్చిన చోట అమ్ముకోనివ్వకుండా వీరు ఏదైతే రేషనలైజేషన్ మెథడ్లో సర్టెన్ మిల్లర్లకే అమ్ముకోవాలి అన్న రీతిలో వారికి నష్టం చేకూరేలా చేశారు. అదే అంతేకాదు, వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ధాన్యం కొనుగోలు చేసి కూడా వారికి డబ్బులు ఇవ్వకుండా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టి పెట్టి వెళ్ళారు. మేము రాగానే వాటిని రిలీజ్ చేసాం. అది కానీ మనం చూసాం కూడా వచ్చిన కొత్తలోనే అవన్నీ నాదెండ్ల మనోహర్ కొద్దిగా యాక్టివ్గానే అన్ని I mean అన్ని శాఖల కన్నా కానీ కాస్త ఆయనే ముందు యాక్టివ్గా కనిపించాడు. ఆ రకంగానే పేమెంట్ కూడా జరిగింది. సరే, ఓవరాల్గా చూస్తే ఆర్బీకే కేంద్రాల ద్వారా నష్టం జరిగింది అని ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు కానీ, లేదంటే ఒక టీడీపీ ఎమ్మెల్సీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీంట్లో కూడా గోల్మాల్ జరిగింది. భారీ ఎత్తున కాదు కానీ ఒక ఇరవై ఒక్క కోట్ల రూపాయలు పర్ ఇయర్ చొప్పున ఒక వంద కోట్ల పైచీలకు I mean RBK కేంద్రాలకి ఇవ్వాల్సినటువంటి నిధుల్ని దారి మళ్లించారని చెప్పేసి ఎలా చూడాలి సార్? ఆఖరికి ఆర్బీకే కేంద్రాల వైపు కూడా ఈ రకంగా ఆరోపణలు రావడం.
అంటే రైతు భరోసా కేంద్రాలు పెట్టిన ఉద్దేశం అయితే మంచిదే, కాకపోతే అది పక్కదారి. ఎందుకు మంచిది అంటున్నానంటే, రైతులకు ఏం చేస్తారు ఈ బియ్యం విక్రయదారులు, అంటే బియ్యం వ్యాపారస్తులు అడ్వాన్స్గా ముందుగానే డబ్బులు ఇచ్చి ఈ రేటుకే మాకు అమ్మాలని చెప్పి వాళ్ళతో రాపించుకొని వాళ్ళకి డబ్బులు ఇస్తారు. అలాగే అందరూ సిండికేట్ అయిపోయి మార్కెట్ గోడౌన్లలో, అలాగే మార్కెట్ యార్డుల్లో మొత్తం అందరూ వ్యాపారస్తులు అందరూ ఒకటైపోయి రేటును ఫలానా రేటుకే మేము తీసుకుంటామని చెప్తారు. ఇక్కడ రైతు తను ఎంత నష్టపోయాను, ఏ ఇబ్బందుల్లో ఉన్నాను అన్నది వాళ్ళకి పట్టదు. వాళ్ళ బిజినెస్ వాళ్ళది.
అప్పుడు ఏమైపోతుందంటే రైతు ఇబ్బంది పడతాడు. ఇబ్బంది పడతాడు కాబట్టి ఇక్కడ రైతు భరోసా కేంద్రాలు పెట్టగలిగితే ప్రభుత్వం తరపునే అతనికి ఒక రైతుకి ఏమైపోతుంది, ఈ ధరకు నేను అమ్ముకోగలను, నన్ను వ్యాపారస్తులు బెదిరించలేరు, తక్కువ రేటుకు అమ్మమని చెప్పి అని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏమైపోతుంది, ప్రభుత్వం ధర నిర్ణయించిన ఏదైతే ఉందో ఆ ధర ప్రకారమే అక్కడ బియ్యం వ్యాపారస్తులు వచ్చి కొనుక్కొని వెళ్ళాలి. అంటే ధాన్యం కొనుక్కోవాలి, మిల్లర్లు కొనుక్కుంటారు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇక్కడ ఏమైపోయింది అంటే రాజకీయ జోక్యము. వైఎస్ఆర్సిపి పరిపాలనలో పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక బావిలో కప్పలుగా కూర్చొని ఏదైనా స్కీములు పెట్టినప్పుడు ప్రాక్టికల్గా ఏం జరుగుతున్నది, ఎక్కడ నిజంగా మేలు జరుగుతున్నదా, కీడు జరుగుతున్నదా, మన వాళ్ళు ఏమైనా దోపిడీ చేస్తున్నారా అన్నది అన్నది తెలుసుకోవడానికి ఆయనకు సమయం చాలా పట్టిందేమో అని అనుకుంటున్నా. ఏమి కంట్రోల్ చేయలేకపోయారు, ఏది సమాచారం పొందలేకపోయారు. ఎందుకంటే సాక్షాత్తు స్పెషల్ బ్రాంచ్ వర్గాలే రిపోర్ట్ రాసుకొచ్చి సీఎం ఆఫీస్కి వెళ్తే, సీఎంఓకి వెళ్తే మామూలుగా అయితే ఏ ముఖ్యమంత్రి అయినా కూడా నేను నలభై మూడు సంవత్సరాలు చూశాను, ముందు పొద్దున్నే ఇంటెలిజెన్స్ అంటే స్పెషల్ బ్రాంచ్ వాళ్ళతో ఇంటెలిజెన్స్తో ముందు తను రివ్యూ చేస్తాడు. ఏదైనా విషయాలు ఉన్నాయా, సమాజంలో ఏమనుకుంటున్నారు, ఎక్కడ ఏమైనా లూప్ హోల్స్ ఉన్నాయా, పార్టీ వాళ్ళు ఏమైనా అవినీతి చేస్తున్నారా, ఇవన్నీ కూడా వాళ్ళు చూసినట్టు చూసుకుని వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ఈయన అసలు వాళ్ళ దగ్గరికి రానిలే. ఆ రిపోర్ట్ అక్కడ సీఎం ఆఫీసులో ఇచ్చుకోండి అంటే ఆ సీఎం ఆఫీసులో ఎవరు చదివారో తెలియదు, ఎక్కడ పోయారో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఒక స్కీమ్ మంచిది డిజైన్ చేసి ఎవరైనా పెట్టితే అది అమలులో ఇంపార్టెంట్, అమలులో ఎలా ఉంది అనేది ఇంపార్టెంట్. అది ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఎవరైనా మిస్గైడ్ చేస్తున్నారా లేకపోతే డామినేట్ చేస్తున్నారా. ఇప్పుడు ఏమైపోయింది, ఈ యొక్క కేంద్రాల నుంచి ఎవరైతే రైస్ మిల్లర్స్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంటారో వాళ్ళు చొరబడిపోయి వాళ్ళు చెప్పింది జరిగే విధంగా అక్కడ ఆ ధాన్యం అంటూ వాళ్ళు ఎవరికైతే అనుకున్నారో వా వాటికి తరలిపోయింది. తరలిపోయినప్పుడు ఏమైపోయింది, ప్రభుత్వం ఏం చేస్తుంది, రైతులకు డబ్బులు ఇచ్చి ఎవరికైతే వ్యాపారస్తుల దగ్గర నుంచో లేకపోతే సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా అయితే సివిల్ సప్లై కార్పొరేషన్ ఆ రైతులకు చెల్లించాలి. ఇక్కడ పెండింగ్ బిల్లులు ఉండిపోయాయి. పదహారు వే వందల కోట్లు ఎంతో ఇంతకు మీరు చెప్పారు. అలా ఇవ్వకుండా ఆ గవర్నమెంట్ వెళ్ళిపోయింది, ఈ గవర్నమెంట్ మీద ఆ భారం పడింది.
అంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్గా జరగలేదు. రైతులకు న్యాయం జరగాలని పెట్టినటువంటి ఆ కేంద్రాలు పక్కదారి పట్టాయి. అక్కడ ప్రభుత్వ రేటు నిర్ణయించిన ప్రకారం కూడా వాళ్ళు కొనలేదు, తక్కువకే కొన్నారు. ఆ మిల్లర్ వాళ్ళు అక్కడికి వచ్చి డామినేట్ చేసి బెదిరించి ఆ రేటు ఇవ్వము, ఈ రేటే కాకపోతే ఆ రేటు రాసుకోండి మీరు, అంతవరకే మేము మీకు ఇచ్చేది ఇంతే అని చెప్పి అవి తీసుకుపోయారు. అంటే ఇక్కడ దౌర్జన్యానికి ప్రాధాన్యత ఏర్పడింది. అంటే మా పార్టీ కార్యకర్తల నాయకులు ఎవరైనా సరే మేము ఏమైనా చేసుకోవచ్చు, మా ఇష్టం, ప్రైవేట్ భూములు కూడా లాక్కోవచ్చు, లాక్కుంటాం. నేను ఒక ఎమ్మెల్యే పిఏ దగ్గరికి ఒక నియోజకవర్గానికి పోతే ఎమ్మెల్యే పిఏనే వంద కోట్లు సంపాదించాడు. ఆ లోకల్ ఎమ్మెల్యే పిఏనే పిఏనే వంద కోట్లు సంపాదించాడు, ఎమ్మెల్యే ఎంతగా సంపాదించుంటాడు? ఒక అతను వచ్చి నా దగ్గర ఏడ్చాడు, నాకున్న ఐదు ఎకరాల భూమిని ఆ పిఏ గాడు బెదిరించి పలానోళ్ళకు తక్కువ రేటుకు రాపి రాపియాలా, లేకుంటే నేను ఊరి నుంచి తరిమేస్తామంటే భయపడుతుంది రాపించాడు. అది అది ఇరవై లక్షలు ఎకరా ఉంటే పది లక్షలకే రా రాపించుకుని డబ్బులు ఇచ్చారని ఏడ్చాడు. ఏడ్చి చెప్పాడు నాకు. ఇది పరిస్థితి, మా రైతుల పరిస్థితి. ఇక్కడ ఒక్క నియోజకవర్గంలోనే కాదు, మనము మొత్తం నూట డెబ్బై నియోజకవర్గాలు వెళ్తే అన్ని చోట్ల ఇలాంటి సంఘటనలు కనపడతాయి, అన్ని చోట్ల కనపడతాయి. అంత దారుణంగా పరిపాలన చేశారు కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత పెరిగి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. లేదంటే రెండోసారి గెలవాల్సి. ఏవైతే బటన్ నొక్కే కార్యక్రమాలు పెట్టాడో ఇంటికి ఒక్కొక్క ఇంటికి ఎనిమిది నుంచి పదహైదు లక్షల వరకు వాళ్ళకు డబ్బులు వచ్చినప్పుడు ఓటు వేయకుండా ఎందుకుంటారు? మాకు ఇంత ఆదుకున్నాడే, మేము ఓటు వేద్దామని ఏం లేదు. పక్కింటి వాళ్ళ ఇల్లు లాక్కున్నారు, పక్కింటి వాళ్ళ భూమి లాక్కున్నారు అంటే నువ్వు అరే మనకు పదివేలు ఇచ్చి పదహైదు లక్షలు ఇచ్చాడు, వాడు ఇల్లు లాక్కున్నాడు, మన ఇల్లు లాక్కుంటాడేమో ఎందుకు ఈ గవర్నమెంట్ అనుకున్నారా లేదా? అది జరిగింది. మీరు మీరు అంత మేలు చేసినా కూడా ఈ ఈ దౌర్జన్యాలను చూసి భయపడిపోయారు జనాలు, ఓటేయలేదు, తగ్గిపోయింది పర్సంటేజ్. మీకు ఉండొచ్చు మత కొంత కొన్ని కొన్ని సెక్టర్ అంటే మన క్యాస్ట్ నేను అనకూడదు కానీ కొన్ని కొన్ని సంబంధించిన వర్గాల వాళ్ళు ఓటేశారు, వేయలేదని చెప్పడం లేదు. వాళ్ళు ఎందుకు వేశారు? అరే మనం వీళ్ళకే వేయాలి, అవతల వాళ్ళ అవతల బీజేపీ పార్టీ ఉంది, ఆ పార్టీ కూటమి ఉంది, కూటమిలో ఉంది కాబట్టి మనం వేయకూడదు అనేటువంటి వర్గాలన్నీ కూడా ఈయనకేసాయి. అడ్వాంటేజ్ అయింది కాదు కాదని చెప్పాలి. కానీ ఎందుకు ఓడిపోయాల్సి వచ్చింది? ఎందుకు ఓడిపోయారు? ఎంత దారుణం అంటే ఒక ఎమ్మెల్యే ఒక ఆయన ఇల్లు కట్టుకుంటే ఇరవై లక్షలు పెట్టి ఆ ఇంట్లో ఆ దారిలో పోతుంటే భలే బ్రహ్మాండంగా ఉందని వాడిని పిలిచి పిలిచి నీకు పది లక్షలు సీట్లు రాసి అంటే ఏం చెప్పాలి చెప్పండి? వాడు ఏడ్చి కష్టపడి కట్టించుకున్న ఇల్లు పది లక్షలు తీసుకొని ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడు. ఇది చేయాల్సిన పనులు, ప్రజాప్రతినిధులు చేయాల్సిన పనులు ఇవా? ఇలా చేసే కదా మీరు ఓడిపోయారు.
ప్రభుత్వ డబ్బులు తిండ్రి, మళ్ళీ ప్రైవేటులో దోపిడీ చేసి ఏది దోపిడీ చేయలేదు, ఫలానా దాంట్లో దోపిడీ జరగలేదు అని ఒక్కటి చెప్పమన్నాడు మన మిత్రుని. ఇదిగో ఈ డిపార్ట్మెంట్లో దోపిడీ జరగలే, అవినీతి నిరోధక శాఖలో కూడా లంచాలు తీసుకున్నారు. ఇంకా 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 ఏది ఇంట్లో చెప్పమన్నాడు, ఏది ఖాళీ ఫలాని ఖాళీ ఉంది, ఇందులో ఏం జరగలేదని.
రైట్ లక్ష్మణ్. రమేష్ గారు యాక్చువల్గా కొద్దిగా సౌమ్యంగా ఉంటారు నాదెండ్ల మనోహర్ గారు, కొద్దిగా ఈరోజు ఘాటుగానే ఉన్నాయి మరి ఆయన వ్యాఖ్యలు. Work from home I mean work from Bengaluru M L A గారు ఈ రకంగా ఇప్పుడు రైతులకి మీద ఎక్కడ లేని ప్రేమ ఒలగబోస్తున్నారు అని చెప్పేసి ఆయన లెక్కలతో సహా మీ ముందు పెడుతున్నారు. ఆఖరికి ధాన్యం కొనుగోలు లెక్కలు కూడా పెడుతున్నారు. ఇరవై మూడులో ఎంత జరిగింది, ఇప్పటివరకు ఈ సీజన్లో ఎంత జరిగింది, ఇంకా మళ్ళీ వచ్చే సీజన్లో ఎంత చేయబోతున్నాం కొనుగోలు, ఇవన్నీ పక్కన పెడితే ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం. అంతేకాదు గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బకాయిలు పెట్టినటువంటి పదహారు వందల డెబ్బై కోట్లు వచ్చిన నెలలోనే ఇచ్చేసామని చెప్తూ, ఆఖరికి పులివెందుల ఆయన సొంత నియోజకవర్గంలో ఇరవై మంది రైతులు చనిపోతే పరామర్శించినటువంటి దిక్కు లేదు, వారిని సహాయం చేసిన దిక్కు లేదు. మా జనసేననే అక్కడికి వెళ్ళి వాళ్ళకు కూడా సహాయం చేశారు పార్టీలకు అతీతంగా అని చెప్పేసి అది చూసాం కూడా. అంటే పవన్ కళ్యాణ్ గారు రైతులకి పర్టికులర్గా సాయం చేయటం కూడా మనం చూసాం, I mean రాష్ట్ర వ్యాప్తంగా. సో మీ వర్షన్ ఏంటి? ఇప్పుడు ఆర్బీకేల ద్వారా కూడా ఆఖరికి అవినీతి జరిగిందని చెప్పేసి మరొక టీడీపీ ఎమ్మెల్సీ ఫిర్యాదు చేయటం కూడా ఉంది, ఒక వంద కోట్లకు పైగా గత ఐదు సంవత్సరాలు.
సురేష్ గారు, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు వర్క్ ఫ్రమ్ హోమ్ బెంగళూరు నుంచి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి చేస్తున్నారండి పరిపాలన? ఉప ముఖ్యమంత్రిగా ఉండి శనివారం ఆదివారం అసలు శుక్రవారం సాయంత్రమే కనపడరు అనుకోండి, వెళ్ళిపోతున్నారు. నాదెండ్ల మనోహర్ గారు ప్రతిసారి హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ విషయాలను ఎక్కడా కూడా బయటకు ఫోకస్ కాకుండా సైలెంట్గా వెళ్ళిపోతున్నారు, సైలెంట్గా వచ్చేస్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో ఉంటూ ఈ ముఖ్యమంత్రి అదే పౌర సరఫరాల శాఖ మంత్రిగా న్యాయం చేస్తున్నారు అనుకుంటున్నారా? మనం ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోయారు, హరిహర వీరమల్లు షూటింగ్లో కూర్చుని ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు కనపడతారో తెలియదు. కొన్ని రోజుల తర్వాత నాకు ఆరోగ్యం బాగాలేదంటారు, మళ్ళీ ఒక పదిహేను ఇరవై రోజులు కనపడరు. ఈ రకంగా హైదరాబాద్లో ఉంటూ ఆయన మళ్ళీ మా వాళ్ళ నాయకుడు హైదరాబాద్లో ఉంటూ ఈయన హైదరాబాద్లో ఉంటూ మా మీద విమర్శలు చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. కానీ ఏంటంటే వాళ్ళ యొక్క చేతగానితనాన్ని ఈరోజు రైతులు ఆదుకోలేకపోతున్నారు. రైతులు అకాల వర్షాలు వచ్చి తీవ్రంగా నష్టపోయారు. ఆ రైతులందరూ కూడా రోడ్లు ఎక్కడం జరిగింది. దాని మీద ఆయన ఏం చెప్పాలో తెలియక జగన్మోహన్ రెడ్డి గారు ముసలి కన్నీరు గారుతున్నారు, వర్క్ ఫ్రమ్ బెంగళూరు ఈ రకమైన వ్యాఖ్యలు చేసి వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు, చేతగానితనాన్ని బయట పెట్టుకుంటున్నారండి. ఇప్పుడు ఇంకో విషయం కూడా మీరు చెప్పడం జరిగింది. నాదెండ్ల మనోహర్ గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు పెట్టిన పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయల బకాయిలు మేము తీర్చామని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా రైతులకు ధాన్యం బకాయిలు తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు పెడితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీర్చడం జరిగింది. అంతేకాకుండా ఉచిత విద్యుత్ బకాయిలు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు పెడితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్చడం జరిగింది. అలాగా విత్తన సబ్సిడీ బకాయిలు మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెడితే బకాయిలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్చడం జరిగింది. అలాగే సున్నా వడ్డీ, రైతులకు సున్నా వడ్డీ పథకం కింద ఇచ్చే బకాయిలు ఒక వెయ్యి నూట ఎనభై కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ బకాయిలను తీర్చడం జరిగింది. ఈ రకంగా ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఇది సైక్లిక్ ప్రాసెస్, బకాయిలు అనేవి ఉంటానే ఉంటాయి. మళ్ళీ రేపు ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఎన్ని వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు నేను మీకు చూపిస్తాను సురేష్ గారు. తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా ధాన్యం బకాయిలను చంద్రబాబు నాయుడు గారు పెట్టి దిగిపోతే జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు. మరి నాదెండ్ల మనోహర్ గారికి ఆ విషయం తెలియకుండా వాళ్ళు బకాయిలు పెడితే పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు మేము తీర్చామని చెప్పడం, మరి ఆయన మంత్రిగా ఉన్నారో లేకపోతే ఏదో అంటే ఫస్ట్ టైం మంత్రి కదా, ఇంతకుముందు స్పీకర్గా చేశారు, మంత్రిగా చేసిన అనుభవం లేదు కాబట్టి ఈ రోజున అటువంటి మాటలు మాట్లాడుతున్నారేమో అని చెప్పి నేను అనుకోవాలండి. అలాగే ఆర్బీకేల గురించి మీరు చెప్పడం జరిగింది. లక్ష్మణ్ గారు కూడా ఆర్బీకేలు మంచి వ్యవస్థ, కానీ అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంటర్ అయిపోయి రకరకాలుగా అవినీతి జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం కూడా మీరు ఎమ్మెల్సీ గారు కంప్లైంట్ చేశారు, సుమారు వంద కోట్ల రూపాయలు ఏదో అవకతవకలు జరిగినాయి అని చెప్పి. ఆర్బీకేలలో నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంటర్ అయిపోయి చేయగలిగేది ఏమి ఉండదనేది నా ఉద్దేశం. ఎందుకంటే మీరు ఇందాక చెప్పడం జరిగింది, మిల్స్ అన్నీ కూడా ర్యాండమ్గా అక్కడ ఉన్న అగ్రికల్చరల్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో ఆ టైంకి వీళ్ళు ఇచ్చిన టోకెన్కి వాళ్ళు వెళ్ళిన టైంకి ఆ మిల్లు ర్యాండమ్గా సెలెక్ట్ అవుతుంది తప్ప వీళ్ళకి ఎక్కడా కూడా డైరెక్ట్గా ఇదే మిల్లుకి వెళ్ళాలి ఇది అనేది లేదు. మిల్లు ర్యాండమ్గా సెలెక్ట్ అయినప్పుడు ఆ మిల్లుకే తోలుకోవాలి. మరి దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అది సాఫ్ట్వేరు, స్టేట్ వైడ్ సాఫ్ట్వేరు, దాంట్లో మరి అవినీతి చేయడానికి ఏ రకంగా అవినీతి చేస్తారో కూడా తెలియదు. మరి తెలియని విషయం. లక్ష్మణ్ గారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందులో ఎంటర్ అయ్యి అవినీతి చేశారంటే మరి ఏ రకంగా అవినీతి జరిగింది అనేది నాకు అర్థం కాల. అంతేకాకుండా ఈ రోజున ధాన్యం మద్దతు ధర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు వందల యాభై రూపాయలకి తక్కువ కాకుండా ఉంటే ఈరోజు పదిహేడు వందల రూపాయలు మంచిగా ధాన్యం ఆరబెట్టి ఉంటే కేవలం పదిహేడు వందల రూపాయలు అంటే యాభై రూపాయలు తగ్గించి తీసుకుంటున్నారు. యాభై రూపాయలకి ఎంత నష్టపోతాడండి రైతు? బోల్డ్ అంత నష్టపోతున్నాడు. ఈ రకంగా పదిహేడు వందల రూపాయలకి ధాన్యం కొంటూ వీళ్ళు రైతుని ఇంకా నష్టాల్లోకి కూర్చేసేటట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా రైతుకి వీళ్ళు మంచి చేస్తున్న దాఖలాలు లేవు. టోటల్గా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వ్యవసాయ రంగం మీద లక్షా డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందండి. ఏదో ఊరికనే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ ఖర్చు పెట్టలేదు, ఎవరికి ఏమీ చేయలేదు అంటాం అనేది చాలా పొరపాటు. ఎందుకంటే Rythu Bharosa ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. యాభై రెండు పాయింట్ యాభై ఏడు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వెయ్యి ఐదు కోట్ల రూపాయలు వైఎస్ఆర్ Rythu Bharosa పిఎం కిసాన్ ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే పదకొండు వేల Rythu Bharosa కేంద్రాలను జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. ఉచిత పంటల పంటల బీమా పథకం ద్వారా యాభై నాలుగు పాయింట్ నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ కింద ఇరవై రెండు పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది రైతులకు ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ధాన్యం కొనుగోలు ముప్పై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల మంది రైతుల దగ్గర నుంచి యాభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు మేము జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ చేశామని చెప్పి. ఆయన గతంలో కూడా కరోనా టైంలో తక్కువ జరిగినాయి చూపించి అవి మాత్రమే జీడిపి అదే జిఎస్డిపిలు జీడిపిలు లేదా మేము ధాన్యం కొనుగోలు ఎక్కువ చేసాం అవి చూపిస్తున్నారండి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదేళ్లలో యాభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. మరి ఈ ఐదేళ్ల కాలంలో వీళ్ళు ఎన్ని వేల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేస్తారనేది, ఎన్ని లక్షల టన్నులు చేస్తారనేది కూడా, ఎందుకంటే పదకొండు నెలలు అయింది కాబట్టి భవిష్యత్తులో చూద్దామండి.
Right.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉచితంగా గన్నీ బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇవ్వడం జరిగింది, లేబర్ ఛార్జెస్ ఇవ్వడం జరిగింది. ఏవైతే రైతుకి ఇవన్నీ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ రోజున రైతు సంతోషంగా ఉన్నాడు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ లేబర్ ఛార్జెస్ కానీ ఆ విధానమే లేదు. ఇక ఇతర పంటల కొనుగోలులో అరవై ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల మంది రైతుల నుంచి ఏడు వేల ఏడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే ఉచిత విద్యుత్ సబ్సిడీ నలభై ఒక్క వెయ్యి రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్ సబ్సిడీ రైతులకు ఇవ్వడం జరిగింది.
Yes Ramesh garu.
అలాగే ఆక్వా రైతులకు విద్యుత్ సబ్సిడీ మూడు వేల తొంభై మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది.
Yes yes
అలాగే శనగ రైతులు శనగ రైతులకు బోనస్ మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అసలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అయితే శనగ రైతులకు బోనస్ ఇవ్వడం అనే విధానమే లేదండి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాత్రమే శనగ రైతులకు బోనస్ ఇవ్వడం జరిగింది. అలాగే సూక్ష్మ సేద్యం పండ్ల తోటల అభివృద్ధికి ఐదు పాయింట్ అరవై ఆరు లక్షల మంది రైతులకు రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.
right. Okay.
oil Palm రైతులకి చంద్రబాబు నాయుడు గారి హయాంలో సబ్సిడీ బకాయి పెట్టి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది.
Yes Ramesh garu.
ఆయన హయాంలో ఎనభై కోట్ల రూపాయలు పెట్టి వెళ్ళిపోయారు. ఆ ఎనభై కోట్లు ప్లస్ మిగతాది నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు Naidu గారు బకాయి ఆయిల్ పామ్ రైతులకు బకాయి పెట్టి వెళ్ళిపోయారు.
Right.
అలాగే విత్తన సబ్సిడీ ఒక రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది.
Okay Ramesh
వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం పంట రుణాల పథకం ద్వారా ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందండి రైతులకి.
Yes yes yes
ఈ నాదెండ్ల Manohar గారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వ్యవసాయ రంగాన్ని పట్టించుకోలేదు, రైతుల గురించి ముసలి కన్నీరు గారుస్తున్నారు, వర్క్ ఫ్రమ్ బెంగళూరు, ఇటువంటి పోస్కోలు కబుర్లు నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం మానుకోవాలి.
yes Ramesh
గత ప్రభుత్వంలో ఏం జరిగిందో తెలుసుకోండి, తెలుసుకుని ఆ విధంగా దానికి తగ్గట్టుగా నిజంగా తప్పు జరిగి ఉంటే తప్పులు జరిగినాయి అని చెప్పి చెప్పండి, అంతే తప్ప ఏమీ చేయలేదు, రైతులను జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు అనేది పచ్చి అబద్ధం.
yes yes
ఈరోజు జనసేన పార్టీ తరఫున ఉంటున్న కూటమి మంత్రి గారు వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి వర్క్ ఫ్రమ్ హైదరాబాద్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా గుర్తెరగాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
yes yes రైట్. ఆయన ఓపెన్గా ఆయన చెప్పాడు, డబ్బులు కోసం నేను షూటింగ్ షూటింగ్లు చేసుకోవాల్సిందే, కొన్నాళ్ళ పాటు షూటింగ్లు చేసుకుంటాను, ఆయన ఏం దాచుకోలేదు పవన్ కళ్యాణ్ గారు.
అలా కాదు, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు అధికారంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అసలు రేషన్ మాఫియాని తుదముట్టి చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనో మనోహర్ గారు ఏ విధంగా మాట్లాడారో, సీజ్ the షిప్లు అంటూ ఏ విధమైన సినిమా షూట్లు చేశారో మనం అందరం చూసాం.
రైట్.
ఈ రోజుకి ఈ రోజుకి రేషన్ మాఫియా జరగకుండా అవుతుందండి. పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి మరి ఎన్ని వందల కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆ వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళబట్టే కదా ఈ రోజు కూడా రేషన్ మాఫియా ఆపట్లేదు, జరగట్లేదు అంటారా? కాకినాడ పోర్టులో ఈ రోజు రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగట్లేదు అంటారా?
నేను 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 జరగట్లేదు నేను జరగట్లేదని నేను అన్నగాని, ఎందుకంటే రేషన్ మాఫియా అనేది ఎప్పటికో ఎప్పటి నుంచో పాతుకుపోయినటువంటి మాఫియా. ఇక్కడ అది
అదే విషయాన్ని మేము చెప్తే మీ హయాంలోనే జరిగింది, మీరే పెంచి పోషించారని చెప్పారండి. కానీ పదకొండు నెలలైనా సరే నిన్న కాక మొన్న నైటు పల్నాడు జిల్లాలో టీడీపీ పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్లే కొట్టుకుని
నేను అనేది ఇక్కడ స్థాయిలు కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఉంది, ఇప్పుడు కరప్షన్ ఉంది కదా అని చెప్పేసి అన్ని అన్ని రకాల కరప్షన్ ఒకటి అంటే ఎట్లా? ఎవడో పది రూపాయలు వంద రూపాయలు కక్కుర్తి పడి తీసుకున్న దానికి, నువ్వు వందల కోట్లు దోచుకున్న దానికి అది అవినీతి ఇది అవినీతి అంటే అట్లా? అవినీతే కరెక్టే, కానీ దేనికి దానికే చూడాలి. స్థాయిలు దాటిపోయి పరిధులు దాటిపోయి అదొక ఇన్స్టిట్యూషనలైజ్ అయినప్పుడు దాన్ని వేరువేరుగానే పరిగణించాలి. కాబట్టి ఏంటంటే మాఫియా ఉంది కదా అని చెప్పేసి మాఫియాని మాఫియాని భుజాన వేసుకొని ప్రభుత్వాలే భుజాన వేసుకొని నడిపితే అది అది
ఈ రోజున సురేష్ గారు, ఈ రోజున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే గారికి తెలియకుండా రేషన్ బియ్యం రేషన్ బియ్యం వెళుతుందో మీరు చెప్పండి. ఏ ఎమ్మెల్యే గారికి తెలియకుండా రేషన్ బియ్యం వెళుతుంది?
అదే సార్ నేను ఏమంటున్నానంటే అసలు పూర్తి అసలు పూర్తిగా అసలు పూర్తిగా ఏమి అసలు ఏం పూర్తిగా అంత ప్రక్షాళన అయిపోయింది నేను ఏమన్నా, కానీ నేనేమంటున్నానంటే ఏ స్థాయిలో ఏ ప్రభుత్వంలో ఏ స్థాయిలో జరిగిందనేది కూడా మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ప్రతి ఎమ్మెల్యే గారికి తెలుసు రేషన్ బియ్యం.
అన్నీ ఒకటే ఘాటను కట్టాల్సిన అవసరం.
ఖచ్చి
అఫ్కోర్స్ మీరు మీరు పూర్తిగా ఇప్పుడు నంబర్స్తో సహా ముందు పెట్టారు, you got every right and you got all the facts with you. Okay, మీరు దాని వరకు డిఫెండ్ చేసుకున్న తప్పేం లేదు. అంతేగాని మా హయాంలో అసలు ఏం లేదు, ఇప్పుడు ఈ హయాంలో వీరి హయాంలోనే ఉంది, లేదంటే మా హయాంలో ఇంతకన్నా బెటర్గా ఉంది, తక్కువగా ఉంది అంటాం కాదు ఇక్కడ.
మా హయాంలో నేను రేషన్ మాఫియా జరగలేదని నేను ఎప్పుడు చెప్పలేదు సురేష్ గారు. మా హయాంలోనే జరగడం ఇది ఎప్పటి నుంచో సంవత్సరాలు సంవత్సరాలుగా వేళ్ళు కొనిపోయి ఉంది, పాతుకుపోయి ఉంది.
రైట్
వీళ్ళు కరెక్ట్ చేయాల్సింది గ్రామ లెవెల్లో లేదా మండల లెవెల్లో ఎంఆర్ఓలు ఆ రేషన్ షాప్ డీలర్స్ దగ్గర నుంచి కరెక్ట్ చేయాలి తప్ప వీళ్ళు వెళ్ళిపోయి అక్కడ పట్టుకున్నంత మాత్రాన ఈ రేషన్ మాఫియా ఆగడం అనేది జరగదని చెప్పి నేను చాలాసార్లు చాలా డిబేట్లలో చెప్పడం జరిగింది.
Yes, okay Ramesh గారు,
కానీ ఎప్పుడైనా నాదెండ్ల మనోహర్ గారు నాదెండ్ల మనోహర్ గారు ఎప్పుడైనా గ్రామ స్థాయికి వచ్చి ఎక్కడైనా రేషన్ డీలర్స్ తోటి మీటింగ్ పెట్టారా?
ఓకే రమేష్ గారు, మీరు
ఎక్కడైనా ఎంఆర్ఓలతో మీటింగ్ పెట్టారా? ఎప్పుడు ఎక్కడ పెట్టు దాఖలాలు లేవు. ఎందుకంటే ఆయనకి అది ఆపే ఉద్దేశం లేదు. వాళ్ళకి రావాల్సిన కమిషన్లు వచ్చేసినాయి, అయిపోయింది, అంతటితోటి క్లోజ్. ఈ రోజు యథేచ్ఛగా రేషన్ మాఫియాను మళ్ళీ వాళ్ళే చేయిస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం.
రైట్. మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా మీరు అన్నట్లు కనుక ఆ రకంగా కమిషన్ వస్తే ఆయన ఎప్పుడో ఎప్పుడు కూడా సినిమాలు వదిలేస్తాననే వ్యక్తి ఇప్పుడు మళ్ళీ సినిమాలు చేసుకుంటున్నాను, నా డబ్బులు కావాలని చెప్పేసి అంటున్నాడు. మరి ఆయన కూడా కమిషన్లు అంది అందినాయి అని మీరు అంటున్నారు. చూద్దాం. సరే, రైట్ సార్. యా
ఈ రోజు ఒక మాట చెప్తారు, రేపు మళ్ళీ ఆ మాటకి మళ్ళీ మార్చేసుకుంటారు ఆయన.
నెలలో మనకి ఒక నెల రోజుల్లో
శరత్ చౌదరి గారు, ఇప్పుడు రమేష్ రమేష్ గారి లిస్ట్ చాలా చదివారు కానీ ఆ లిస్ట్లో ఒకటి మిస్ అయింది.
నాకు ఈఎంఐకి నాకు సార్
టీడీపీ నాకు గుర్తుంది, టీడీపీ గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రైతు రుణమాఫీ దశల వారీగా ఇస్తామని
అన్నా
నలభై ఏడు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ
చెప్పేసి చివరికి అది కూడా చెల్లించకుండా I mean అధికారం నుంచి
కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించి రైతులను మోసం చేశారు. అది అది కూడా లిస్టులో ఉంది సార్, నేను మర్చిపోయాను చెప్పడం.
అదే నేను అందుకని మీకు గుర్తు చేశాను, నేను మీకు యాడ్ చేస్తున్నానండి, ఏం పర్లేదు.
అవునండి.
ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదన్నా. ఈ నెలలో రైతు రైతు భరోసా అదే అన్నదాత సుఖీభవ అనేది ఈ నెలలోనే రిలీజ్ అవుతుంది లాస్ట్ వీక్ లో. వచ్చే నెలలో మనందరికీ ఒక మంచి ఆ ఆశ్చర్యమైన న్యూస్ ఒకటి రాబోతుంది. ఎవరైతే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక సినిమా మీరు చూసుంటారండి సురేష్ గారు, ఇదివరకు ఇజం సినిమా మన కళ్యాణ్ రామ్ చేసేది, బ్యాంక్ ఆఫ్ ప్యారడైజ్. అలాంటి ఒక బ్యాంకు మనోళ్ళు కొన్నారు వైఎస్ఆర్సిపి నాయకులు డబ్బులు దాచుకోవడానికి. సో ఈ న్యూస్ ఇంకొక ఇరవై రోజుల్లో అన్ని కరెక్ట్ గా ఉంటే ఇంకొక ఇరవై రోజుల్లో బయటకు వస్తుంది. ఏమేం జరిగినాయి, ఎంత కుంభకోణాలు జరిగినాయి, ఏ విధంగా వీళ్ళు ఒక బ్యాంక్ని ఆ ఓనర్షిప్ రైట్స్ అన్ని వీళ్ళు తీసుకోగలిగారు, ఎంత డబ్బులతోటి ఆ బ్యాంకును కొన్నారు అని అనేది కూడా తొందరలోనే బయటకు వస్తుంది. ఇకపోతే ఈ రైతులది వచ్చేసరికి ఇందాక టూ టాపిక్స్ మీరు చెప్పారు. ఏదైతే ఆ అకాల వర్షాల వల్ల రైతులకి ఆ ధాన్యం కొనుగోలు జరగట్లేదు అని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ కాన్ఫరెన్స్ లో క్లియర్ గా చెప్పున్నారు. ఎటువంటి తడిసిన రై ధాన్యం కావచ్చు, లేదు అంటే కలర్ మారిన ధాన్యం కావచ్చు, ఏదైనా సరే కొనండి అని చెప్పి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. అవి కూడా రేపటి లోపల అందరికీ వెళ్తాయి, అన్ని డిస్ట్రిక్ట్ కలెక్టరేట్స్ కి అందరికి.
గ్రామ స్థాయిలో ఎక్కడ కొనట్లేదు శరత్ చౌదరి గారు.
ఇక ఇక్కడ వచ్చేసరికి అసలు ధాన్యాన్ని ఏ విధంగా, ధాన్యం మీద వీళ్ళు ఏ విధంగా మార్కెట్ చేశారు, ఏ విధంగా మొత్తాన్ని ఒక సిండికేట్ లా ఏర్ ఏర్పడ్డారు అని అనేది మనో మనోహర్ గారు చెప్పినట్లుగా ఇదివరకు మనం చూసాం ఆల్రెడీ. ఆ ఇందాక తీసుకున్న example she's the ship example లాగానే ఒక సిండికేట్ లాగా ఎలాగైతే ఏర్పడ్డారో, ఇదివరకు ఏంటంటే మనకి ఒక డీలర్స్ ఉండేవాళ్ళు, ఇరవై ఏడు వేల మంది డీలర్స్ ఉంటే రేషన్ డీలర్స్ వాళ్ళందరినీ కాదని చెప్పి సెలెక్టివ్ గా మిల్లర్స్ ని కొంతమందిని పెట్టేసుకొని ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ఇద్దరు ముగ్గురు మిల్లర్స్ ని ఇదిగా ఎంచుకొని వాళ్ళ దగ్గరికే మొత్తం వెళ్ళేటట్లుగా ర్యాండమైజ్డ్ టోకన్స్ కూడా అన్ని వాళ్ళకే వెళ్ళేటట్లుగా అఫీషియల్ సాఫ్ట్వేర్లు అట్లాంటి వీళ్ళందరూ మా అధికారంలోకి రావడంతో వాడటం మానేయటం ఇందాక చెప్పుకున్నట్లుగానే అవన్నీ ఓన్లీ వీళ్ళకి తెలిసిన డీలర్స్ దగ్గరికే ఆ బియ్యం కావచ్చు, ఆ ధాన్యం కావచ్చు అన్ని వెళ్ళేటట్లుగా, మళ్ళీ అక్కడ నుంచి ఈ రేషన్ డీలర్స్ దగ్గరికి కానీ లేదు అని అంటే అక్కడున్న వెహికల్స్ ని పెట్టుకొని పదహారు వందల కోట్లు వెచ్చించి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది వెహికల్స్ తీసుకున్నారు కదా, ఆ వెహికల్స్ ద్వారా మళ్ళీ అటుపోయి అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళకి ఒక పదో పరక ఇచ్చేసి వెనక్కి వచ్చి ఇవన్నీ కలిపి ఒక దేశం దాటించే ప్రయత్నం ఇవన్నీ చేసుకొని ఆ బకాయిలు పెట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా దగ్గర దగ్గర పదహారు వందల యాభై డెబ్బై ఐదు కోట్లు బకాయిలు పెట్టారనేది మనం ఆల్రెడీ విన్నాం.
ఆన్లైన్ సాఫ్ట్వేర్ శరత్ చౌదరి గారు
ఇక ఈ సంవత్సరం వచ్చేసరికి కొనుగోలు కూడా ఆ, ఎక్కువగానే కొంటారు అని అనేది ఆ మనోహర్ గారు చెప్పినట్లుగానే దగ్గర దగ్గర నలభై ఎనిమిది లక్షల క్వింటాలు ఈ సంవత్సరం కొంటారు. ఇప్పుడు రబీ సీజన్ లో ఇంకో పది లక్షల క్వింటాలు ఎక్కువగానే కొంటారు అని అనేది ఈ రోజు ఆయన పత్రికాముఖంగానే చెప్పారు. అదే మనకి ఇప్పుడు జరగబోయేది కూడా.
రైట్, ఓకే సార్. రమేష్ గారు, మీరు అన్నట్లు యాక్చువల్గా అకాల వర్షాలు గత రెండు మూడు రోజులుగా పడింది కదా రాష్ట్ర వ్యాప్తంగా. దానికి సంబంధించి కాసేపటి క్రితమే నేను న్యూస్ అంటే నేను ఒక బులెటిన్లో నేను ప్రజెంట్ చేశాను. అది లేటెస్ట్ అప్డేట్. చంద్రబాబు నాయుడు గారు దానికి సంబంధించినటువంటి పంట నష్టం ఒక రేపు రేపు ఎల్లుండి లోపల దాన్ని ఫైనల్ చేయమన్నారు.
అంచనా వేయమని చెప్పారు, కలర్ మారినా కూడా కొన కొనమన్నారు. అది
అఫ్ కోర్స్ అలాగని చెప్పేసి పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా ప్రతి రైతు
ధాన్యాన్ని రంగు మారినా తేమ అది తడిచిపోయిన ధాన్యమైనా సరే తీసుకుంటేనే రైతుకి నష్టం లేకుండా ఉంటుందండి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా ఖచ్చితంగా ఇలా రంగు మారిన ధాన్యాన్ని, ఇలా తడిసిపోయిన ధాన్యాన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా కొనిపించారు. ఈ రోజున కూడా మేము అందరం కూడా కోరుతుంది, ప్రభుత్వం అధికారంలో ఉన్నారు కాబట్టి రైతుకు మేలు చేయండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం తప్ప ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదయ్యేది ఏముంటుందండి ఖచ్చితంగా.
అవును అవును అవునవును దీంట్లో దీంట్లో రాజ దీంట్లో రాజకీయాలకే చోటే లేదు.
ఎందుకంటే రెండు రోజులు మూడు రోజులు పడినాక
ఎందుకనంటే రైతులు ఇప్పుడు కష్టపడి పండిస్తారు, అనుకోకుండా అనుకోకుండా వర్షాలు పడతాయని ఎవరు అనుకోరు.
ఇందులో ప్రాబ్లం ఏం లేదండి. ఖచ్చితంగా మేము అనుకున్నట్లుగా ఇందాక బాబు గారు చెప్పినట్లుగానే అవును.
అందులోనూ ఇవి ఇది వేసవికాలం, అకాల వర్షాలు అంటారు. కాబట్టి ఈ స్థాయిలో ఉన్నప్పుడు ఎవరు చేయగలిగింది ఏం లేదు. ఓవర్ నైట్ దాన్ని రక్ష
మీకు ఇంకో గొప్ప విషయం చెప్తా సురేష్ గారు, సురేష్ గారు మీకు ఇంకో గొప్ప విషయం చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు మల్టీపర్పస్ ఫెసిలిటీ గోడౌన్స్ అని చెప్పి గోడౌన్స్ కన్స్ట్రక్ట్ చేశారు. ఎందుకంటే ఇలాగ ఏదైనా ఇబ్బంది అయితే ధాన్యం కానీ లేదా ఇతర పంటలు కానీ దాచుకోవడానికి అని చెప్పి ఆ హయాంలో మొదలుపెట్టిన మా మండలంలో ఎస్పెషల్లీ నాలుగు గోడౌన్స్ కంప్లీట్ అయిపోతే ఈ వర్షాలకు వచ్చిన ధాన్యాన్ని ఆ గోడౌన్స్లో దాచుకోమని చెప్పి పేపర్ ప్రకటన ఇచ్చారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన గోడౌన్సే. ఈరోజు అగ్రికల్చరల్ ఆఫీసర్ గారు ఆ మల్టీపర్పస్ ఫెసిలిటీ గోడౌన్స్ ఇలా నాలుగు చోట్ల ఉన్నాయి, రైతులకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆ గోడౌన్స్కి వచ్చి ఆ ధాన్యాన్ని మీరు అక్కడ స్టోర్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఘనతే అనేది ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
తప్పకుండా ఎవరు ఎవరు చేసినా మంచి పనిని అప్రిషియేట్ చేయడం అనేది అది హుందాతనాన్ని ఇస్తుంది. Thanks for joining Ramesh గారు, లక్ష్మణ్ గారు అండ్ శరత్ చౌదరి గారు. ఇది వాళ్ళ టాప్ డిబేట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Siti twenty four by seven.